హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో మనకి అవసరమయ్యో అనవసరమయ్యో తెలుసో తెలియకో కొంత అప్పు అయితే అయ్యింది అనుకుందామండి. ఇలా అప్పు ఉన్నప్పుడు వాటిని తీర్చే క్రమంలో ఎలా జాగ్రత్త పడాలో, ఉన్న అప్పు మనం అనుకున్న దానికంటే ఇంకొంత తొందరగా ఎలా తీర్చవచ్చో, అప్పులు ఉన్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో అనేది ఈ వీడియోలో చూసేద్దామండి. ఒక 9 అలవాట్లనైతే అప్పులు ఉన్నప్పుడు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుందండి. మరి ఆ 9 అలవాట్లు ఏంటి అనేది ఇప్పుడైతే చూసేద్దాము. ఇవన్నీ కూడా నాకు తెలిసినటువంటి చిన్న చిన్న ఆలోచనలు మాత్రమేనండి. మీకు అవసరం ఉండి మేము చేయగలము అని చెప్పేసి అనుకుంటే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఎందుకంటే ఆల్రెడీ చెప్పాను కదండి, ఇవన్నీ కూడా చిన్న చిన్న ఐడియాస్ మాత్రమే. ఇక మనం మన టాపిక్లోకి వెళ్ళిపోదామండి. మన టాపిక్లోకి వెళ్ళే ముందు ఈ ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చుతున్నట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక అప్పులు ఉన్నప్పుడు తీసుకోవలసినటువంటి కొన్ని జాగ్రత్తలు, అలాగనే అప్పులు ఉన్నప్పుడు చేసుకోవాల్సినటువంటి 9 అలవాట్లు ఏంటో చూసేద్దామండి. ఈ అలవాట్లన్నీ కూడా చాలా చిన్న చిన్నవేనండి. చూడడానికి కూడా ఈజీగానే అనిపిస్తాయి, కానీ అలవాటు చేసుకోవడానికి కొంత టైం అయితే పడుతుందండి. కానీ ఖచ్చితంగా అప్పులు ఉన్నవాళ్ళు కంపల్సరీ అలవాటు చేసుకోవాలండి. ఇవి అలవాటు చేసుకుంటే అప్పులు తీరిపోతాయా అని చెప్పి మీరు అనుకోవచ్చండి. అప్పులు తీరకపోవచ్చండి, కానీ అప్పులు తీర్చడానికి ఒక మార్గాన్ని అయితే చూపిస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ 9 అలవాట్లను అలవర్చుకోవడానికి ప్రయత్నించండి. అందులో మొట్టమొదటిది హెల్త్ ఇన్సూరెన్స్ అండి. అప్పులున్నప్పుడు కంపల్సరీ చిన్నదో పెద్దదో ఒక హెల్త్ ఇన్సూరెన్స్ అయితే తీసుకోవడం చాలా అవసరమండి. ఇంకా వీలుంటే ఇంటిల్లపాదికి కూడా హెల్త్ ఇన్సూరెన్స్ అనేది తీసుకోవడం చాలా అవసరము. ఎందుకంటే అసలుకే అప్పుల్లో ఉన్నాము, ఇలాంటప్పుడు హెల్త్ ఖరాబ్ అయితే మాత్రం మనల్ని హెల్త్ ఇన్సూరెన్స్ గట్టెక్కిస్తుందండి. కాబట్టి హెల్త్ ఇన్సూరెన్స్ కంపల్సరీ తీసుకోవాలి. ఇంకా చెప్పాలంటే అప్పు అయిన తర్వాత ఉండే టెన్షన్ వల్ల కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయండి. కాబట్టి కంపల్సరీ హెల్త్ ఇన్సూరెన్స్ అనేది తీసుకోవడం మర్చిపోవద్దు. వీలుంటే ఇంటిల్లిపాదికి కూడా తీసుకోవడం మంచిదండి. హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఇప్పుడు గవర్నమెంట్ పాలసీలు కూడా చాలా ఉన్నాయి. ఒకసారి చెక్ చేసి హెల్త్ ఇన్సూరెన్సు ఎవరి అవైలబిలిటీని బట్టి వాళ్ళు చక్కగా తీసుకోవచ్చండి. ఇక రెండవది టర్మ్ ఇన్సూరెన్స్. మన ఫ్యామిలీకి ఒక బాధ్యత రూపంలోనో ఒక భరోసా రూపంలోనో ఉండాలి అంటే ఖచ్చితంగా టర్మ్ ఇన్సూరెన్స్ అనేది తీసుకోవాలండి. అందులోకి అప్పులు ఉన్నప్పుడు ఇంకా ముఖ్యంగా తీసుకోవాల్సినటువంటిది టర్మ్ ఇన్సూరెన్స్ ఒకటి. దీని గురించి నేను ప్రత్యేకించి ఏమీ చెప్పనవసరం లేదండి, అందరికీ తెలిసిందే. ఇక మూడవది హెల్దీ ఫుడ్ అండి. అప్పులు ఉన్నా లేకపోయినా సరే కంపల్సరీ హెల్దీ ఫుడ్ అనేది ఈ రోజుల్లో చాలా ఇంపార్టెంట్ అండి. ఏది పడితే తినేసి హెల్త్ ఖరాబ్ చేసుకునే కన్నా మన చేతుల్లో ఉన్నది ముందు మనం చూసుకోవాలి కాబట్టి ఫస్ట్ హెల్త్ అండి. ఎవరికైనా సరే హెల్త్ is wealth కదా. కాబట్టి ఫస్ట్ హెల్దీ ఫుడ్ తీసుకోండి. అంతేగాని అప్పులు ఉన్నాయి కదా అని చెప్పేసి ఫుడ్ తినడం మానేయడము, లేదా తక్కువ రేటుకు వస్తున్నాయని అన్హెల్దీ ఫుడ్ తినడము, ఇలాంటివి చేస్తే ఇంకా ఆర్థికంగా ఇబ్బందులు పడతామండి. ఇక నాలుగవది యోగా కానీ, వాకింగ్ కానీ, ఎక్సర్సైజ్ కానీ ఇలాంటివి చేయడం అలవాటు చేసుకోవాలండి. ఎందుకంటే అప్పులు ఉన్నప్పుడు ఆల్రెడీ మనకి టెన్షన్ ఉంటుంది. ఆ టెన్షన్ నుండి కనీసం రిలీఫ్ అవ్వడానికి వాకింగ్ కానీ, యోగా కానీ, ధ్యానం కానీ ఇలాంటి చిన్న చిన్నవి అలవాటు చేసుకోవడం వలన మనసుకి కాస్త ప్రశాంతత కలుగుతుందండి. మొత్తానికి ఊరటనైతే ఇవ్వలేదు కానీ, ఎందుకంటే అప్పు ఉన్నప్పుడు ఏ క్షణాన్న ఎవరు ఫోన్ చేసి అడుగుతారా అని చెప్పేసి భయం అనేది ఉంటుంది. కాబట్టి ఆ స్ట్రెస్ నుండి రిలీఫ్ ఇవ్వడానికి యోగా, ధ్యానం, వాకింగ్ ఇలాంటి చిన్న చిన్న అలవాట్లను అలవర్చుకోవడం మంచిదండి. ఇక అప్పులున్న వాళ్ళకి అస్సలు లేనటువంటిది ఒకటి ఉందండి, ప్రశాంతత. ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేయాలండి. ఇది కొంచెం కష్టమేనండి, కానీ ట్రై చేయాలి. ఒక్కొక్కరికి కుటుంబంతో హ్యాపీగా గడిపితే ప్రశాంతత అనిపిస్తుంది, ఒక్కొక్కరికి మూవీ చూస్తే ప్రశాంతంగా అనిపిస్తుంది, ఒక్కొక్కరికి మొక్కలను పెంచడం వలన ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇలా ఎవరి అభిరుచులకి తగ్గట్టు వాళ్ళు చక్కగా ఫస్ట్ ఒత్తిడి లేకుండా ఉండేటట్టు చూసుకోవాలి. కాబట్టి ప్రశాంతత కోల్పోకుండా ఎవరు ఏ పనులు చేస్తే ప్రశాంతంగా ఉంటారో ఆ పనులైతే ఖచ్చితంగా చెయ్యాలండి. ఇక ఆరవది అనదర్ ఇన్కమ్. ఫస్ట్ అలవర్చుకున్నటువంటి 5 అలవాట్లు మనకి అనదర్ ఇన్కము ఎలా పెంచుకోవాలో లేదా సెకండ్ ఇన్కము ఎలా క్రియేట్ చేయాలి అన్న ఆలోచన కలిగిస్తుందండి. మొదటి 5 అలవాట్లను ఖచ్చితంగా అలవాటు చేసుకుంటే మనకి సెకండ్ ఇన్కమ్ని జనరేట్ చేయడానికి ఒక ఆలోచన అయితే కలిగిస్తుంది. ఎందుకంటే మనం ప్రశాంతంగా ఉంటే మైండ్ ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడు ఆటోమేటిక్గా సెకండ్ ఇన్కమ్ ఎలా సంపాదించాలో మన మైండే మనకి ఒక ఆలోచననైతే కలగజేస్తుంది. ఇక ఏడవది ఎక్స్ట్రా సేవింగ్ అండి.
మన మైండ్ ప్రశాంతంగా ఉంటే మనసు ఆటోమేటిక్గా ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి అప్పుడు మనకి ఎక్స్ట్రా సేవింగ్స్ ఎలా చేయాలి అనే ఆలోచన కలిగిస్తుందండి. కాబట్టి ఉన్న అప్పులను తీర్చడానికి ఎక్స్ట్రా సేవింగ్ ఎలా చెయ్యాలి అనేది పైన చెప్పినటువంటి 6 పద్ధతులను పాటిస్తే ఎక్స్ట్రా సేవింగ్ చేసే అవకాశం ఉంటుంది. ఇక ఎనిమిదవది, ప్రతిదీ కూడా ఇంట్లో చెప్పాలండి. ఆర్థికపరమైనటువంటి విషయాలు ఖచ్చితంగా ఇంట్లో చెప్పాలి. ఇంట్లో బాధపడతారనో భయపడతారనో చాలామంది మగవాళ్ళు ఇంట్లో చెప్పరండి. కానీ ఏదో ఒకరోజు ఆర్థిక సమస్య ఉంది అని తెలుస్తుంది కదా, అప్పుడు ఖచ్చితంగా బాధపడతారు, భయము పడతారండి. అలా కాకుండా ముందే చెప్పారనుకోండి, ఇంటి ఖర్చులను ఎలాగైనా తగ్గించుకుని ఈ గండం నుండి బయటపడదాము అనే ఆలోచన ఇంటి ఇల్లాలుగా ఆమెకు కూడా ఉంటుంది కదండి. కాబట్టి ఖచ్చితంగా ఇంట్లో అయితే చెప్పాలండి. ఇక ఆఖరిదండి, ఖచ్చితంగా ఇంట్లో ఖర్చులను అయితే తగ్గించుకోవాలి. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూర్చుని ఎక్కడ అధిక ఖర్చు అవుతుంది అనేది చూసుకుని ఖచ్చితంగా ఖర్చులను అయితే తగ్గించుకోవాల్సి ఉంటుందండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న ఆలోచనలేనండి. మీలో చాలామంది అనుకోవచ్చు ఇవన్నీ చేస్తే అప్పులు తీరిపోతాయా అని. అప్పులు తీరకపోవచ్చండి, కానీ తీర్చుకునేటటువంటి ఆత్మస్థైర్యాన్ని కంపల్సరీ పెంపొందిస్తాయండి. మనకి అన్నీ ఇన్స్టెంట్గా వచ్చేయాలి అంటే ఏవి రావండి, కష్టపడాలి. ఒక పద్ధతిగా, ఒక ప్రణాళిక రూపంలో, ఒక ప్లానింగ్తో చక్కగా ముందుకు వెళ్ళామనుకోండి, మనశ్శాంతిగా ప్రశాంతంగా అప్పుల్ని తీర్చచ్చు, మన ఫ్యామిలీతో కూడా హ్యాపీగా ఉండొచ్చండి. ఈ రోజుల్లో ఒత్తిడి సమస్యలు అధికమవుతున్నాయి అంటే ప్రధాన కారణం అప్పులేనండి. అవి ఈఎంఐ రూపంలో కావచ్చు, హోమ్ లోన్స్ రూపంలో కావచ్చు, ఎలా అయినా సరే అధిక ఒత్తిడికి ఎక్కువ కారణం ఏదైనా ఉంది అంటే అవి అప్పులేనండి. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.